సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ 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 మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది పదిహేడు ఎకరాలు సార్ పదిహేడు ఎకరాలు ఒకటే బిట్ ఉందా లేదా విడిగా ఉందా బిట్టు రెండు బిట్లు కింద సార్ అంటే ఒక ఒక బిట్టు ఎన్ని ఎకరాలు ఒక బిట్టు ఎన్ని ఎకరాలు ఒకటి పది ఒకటి ఏడు అంటే ఇప్పుడు ఈ రెండు బిట్లు పక్క పక్కనే ఉంటాయా లేకపోతే ఈ ల్యాండ్కి ఆ ల్యాండ్కి దూరంగా ఉంటాయా కలిసే ఉంటుంది సార్ నడి మీద రోడ్డు ఉంటుంది అంతే ఓకే ఓకే ఆహా ఇప్పుడు మా ఇప్పుడు మీరు పెట్టిన వీడియోలో మధ్యలో వచ్చే లోపు కంచె ఉంది కంచె ఫెనిషింగ్ రోడ్ ఉంది సార్ అది ఫెనిషింగ్ ఉంది ఆ ఫెనిషింగ్ ఒక పక్క ఏమో ఏడు ఎకరాలు ఒక పక్క ప పది ఎకరాలు అంతే కన్ఫర్మా ఓకే ఓకే ఈ ల్యాండ్ లో బోర్ లో ఉన్నాయా సార్ లేదు సార్ బోర్లు బోర్స్ వాటర్ పడతాయా ఫుల్ వాటర్ ఈ చుట్టుపక్కన ఏమేమి పంటలు ఉన్నాయి ఈ ల్యాండ్ పక్కన లమ్మ చెట్లు శ్రీగన్నా చెప్లు ఆ అన్ని ఉన్నాయి సార్ చెట్లు ఓకే అన్ని పండ్లు ఉన్నాయి ఈ ల్యాండ్ బోర్లు అయితే లేవు ఈ ల్యాండ్ లేదు సార్ ఇది బయట వేద్దు సార్ వాళ్ళు జామలు వేసుకుంది ఓకే ఓకే జామలు వేసుకొని ఉన్నారు బయట వాళ్ళు అంతే సార్ ఓకే ఈ ల్యాండ్ చుట్టూ పక్కల మటుకు నిమ్మ తోట నిమ్మ చెట్లు శ్రీకంధం చెట్లు అన్ని ఉన్నాయి సార్ ఓకే ఉన్నాయి ఇప్పుడు వాటర్ పడతాయి సార్ వాటర్ పడతాయి సార్ అన్ని నిమ్మ చెట్లు శ్రీకంధం ఉంటాయి వాటర్ సార్

ఎనిమిది పర్లాంగు వచ్చి పర్లాంగేనా ఓకే ఎనిమిది పర్లాంగు వచ్చేసి ఒకే ఓకే ఓకే అంటే రెండు వందల యాభై మీటర్లు మీరు చెప్పే లెక్క మూడు వందలు వేసుకోండి అంటే వెయ్యి మీటర్ వచ్చి అంటే మూడు వందల మీటర్లు మూడు వందల మీటర్లు ఉంటుంది నేల సాయం ఎలా ఉంటుంది సార్ ఇప్పుడు జామా సంవత్సరాలు అవుతుంది దీంట్లో

దుత్తలూరు మండలం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఆరు కిలోమీటర్ వస్తది ఓకే వెరీ గుడ్ సూపర్ ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్ ఏడున్నర చెప్తున్నారు పైన కూర్చుంటే మాట్లాడొచ్చు కొంచెం అడిగిగా కూర్చుంటే మాట్లాడుకోవచ్చు కూర్చుంటే కొంచెం అడిగిగా మాట్లాడొచ్చు వాళ్ళయితే ఏడున్నర చెప్తున్నారు ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు థ్యాంక్ యూ సార్ అలాగనే ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం